అవసరం లేదు. బడుగు బలహీన వర్గాల కోసం, అలాగే సమాజ సేవ కోసం మరి జీవితాన్నంతా కూడా వెచ్చించినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి లచ్చన్న గారు. అటువంటి వ్యక్తికి సంబంధించి ఈ రోజున మరి మన కూటమి ప్రభుత్వం, గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుని మరి రాష్ట్ర ప్రభుత్వమే అధికారికంగా మరి ఈ రోజు ఉత్సవాల కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. అందుకే మనందరం కూడా తప్పకుండా నారా చంద్రబాబు నాయుడు గారికి మనందరం కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. చేసిందంటానికి అనేక రకాలైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. మరి చిన్న ఉదాహరణ చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తాను. మా పెడన నియోజకవర్గం గతంలో మల్లేశ్వరంగా ఉండేది. పార్టీ పెట్టిన దగ్గర నుంచి కూడా మరి మొట్టమొదటిగా ఒక గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి అంకె ప్రభాకరరావు గారికి అక్కడ ఎమ్మెల్యేగా సీట్ ఇచ్చి మంత్రి చేసినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. అలాగే మరి ఆ తర్వాత మరి మా నాన్నగారు కాగిత వెంకటరావు గారు కూడా ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ఆర్థికంగా కూడా ఏమీ లేనటువంటి ఒక సామాన్యమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చి ఎమ్మెల్యే చేసినటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి నందమూరి తారక రామారావు గారిని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అక్కడ ఆ నియోజకవర్గంలో మరి గౌడ సామాజిక వర్గానికి తప్ప వేరే ఎవరికి ఇవ్వలేదు. ఎన్ని పరిణామాలు మార్పు చేసుకున్నా, పార్టీ ఓడినా గెలిచినా కానీ అక్కడ తారక నందమూరి తారక రామారావు గారు, ఆ తర్వాత వచ్చినటువంటి మన ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అదే కొనసాగించారు. మొన్న నాకు కూడా రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికలు కానివ్వండి, ఆ తర్వాత జరిగినటువంటి మరి రెండు వేల ఇరవై నాలుగు జరిగినటువంటి ఎన్నికల్లో కూడా నాకు సీట్ ఇచ్చి గెలిపించినందుకు మరి మనందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఎప్పుడూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అనేక ఉదాహరణలు ఈ రోజున నేను నా ఒక్క ఉదాహరణ చెప్పాను, కానీ ఇక్కడ ఉన్నటువంటి వేదిక మీద చాలా పెద్దలను కూడా మరి బీసీల యొక్క పార్టీ అని చెప్పి మొట్టమొదటి కూడా ముద్ర వేసుకున్నటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మరి బీసీ రిజర్వేషన్లు కేటాయించి వారందరినీ కూడా పైకి తీసుకొచ్చి లోకల్ బాడీ సెలక్షన్ లో రాజకీయంగా పైకి తీసుకొచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. నందమూరి తారక రామారావు గారు అప్పుడు చేశారు. ఆ తర్వాత మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈసారి దాన్ని పెంచుకుంటూ రిజర్వేషన్లు కూడా పెంచుతూ మనందరినీ కూడా బీసీలందరినీ కూడా ముందుకు తీసుకెళ్లి వారి యొక్క అభ్యున్నతికి కృషి చేస్తా ఉన్నారని చెప్పి కూడా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మనందరం కూడా సంతోషంగా ఉండాలంటే బీసీలందరూ కూడా తప్పకుండా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఎప్పుడూ అధికారంలో ఉండే విధంగా మనందరం కూడా బద్దులై ఉండాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.